డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన మనకు పౌర్ణమి. ఇది సామాన్యమైనది కాదు, చాలా శక్తివంతమైనది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, ఈ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకోవడం వల్ల కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. అలానే కాకుండా ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకోవడం వల్ల lakshmidevi anugraham కలుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే lakshmidevi anugraham ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే lakshmidevi మన ఇంటికి రావాలని, మన ఇంట్లో స్థిర నివాసాన్ని ఏర్పరచుకోవాలని, మన ఇంట్లోనే ఉండిపోవాలని మనం భావిస్తూ ఉంటాం కదా. కాబట్టి ఇటువంటి పౌర్ణమి తిథి రోజున ముఖ్యంగా గుర్తుపెట్టుకొని ఈ వస్తువులని కనుక మనం ఇంటికి తెచ్చుకున్నట్టయితే చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుందని మనకు పండితులు తెలియజేయడం జరుగుతుందన్నమాట. ఇవి మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన పనే లేదండి, చాలా చిన్న వస్తువులు, కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుందని చెప్పొచ్చు. అంటే ఈ వస్తువులని ఈ తిథి రోజున ముఖ్యంగా ఏంటంటే పౌర్ణమి తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి పౌర్ణమి తిథి రోజున కనుక మనం వస్తువులని అంటే కొన్ని వస్తువులని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, పౌర్ణమి తిథి రోజున కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకోవడం వల్ల సాక్షాత్తు లక్ష్మీదేవిని మనం ఇంటికి తెచ్చుకున్న వారం అవుతాము. అలానే కాకుండా మనకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. మనకు ప్రతి నెలలో పౌర్ణమి తిథి వస్తూ ఉంటుంది, కానీ దేని శక్తి దానికి ఉంటుంది. అలానే కాకుండా ఏదే మనకు వచ్చే పౌర్ణమిలు ఎలా ఉంటాయంటే కనుక అవి అతేంద్రియ శక్తులతో కూడి వస్తూ ఉంటాయి. ప్రతి నెలలో వచ్చే పౌర్ణమికి కూడా ఒక్కొక్క శక్తి అంటే నింపుకొని ఆ పౌర్ణమి తిథులు వస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇంతటి పవిత్రమైన ఈ పౌర్ణమి తిథుల్లో మనము కొన్ని వస్తువుల నుండి ముఖ్యంగా ఏంటంటే ఇవి దేవతలకు, దేవుళ్ళకు నార్మల్గా వచ్చేసి ఏంటంటే ధనానికి అంటే శుభసూచికగా భావించేవి. అలానే కాకుండా లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులుగా శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ వస్తువులని మనం ఖచ్చితంగా తేవాలని కూడా చెప్పటం జరుగుతుంది. కాబట్టి మీరు మర్చిపోకుండా అండి చక్కగా ఈ వస్తువులను ఇంటికైతే తెచ్చుకోండి. ఇలా కనుక తెచ్చుకున్నట్టయితే ఇక మీ సుడి తిరిగిపోయి మీకు కావలసినంత ఐశ్వర్యం కలిగి మీరు చక్కటి యోగాన్ని ప్రాప్తింపజేసుకుంటారనమాట. ఆ వస్తువులు ఏంటి, ఏ వస్తువులని తెచ్చుకోవాలి, ఎలాంటి వస్తువులని తెచ్చుకుంటే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది అనేది మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని వస్తే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు మీకు చక్కగా అర్థమవుతుంది. అలాగే కాకుండా ఏంటంటే డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన మనకి ఏంటంటే కనుక మంగళవారముతో కూడి పౌర్ణమి తిథి వస్తుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. మంగళవారం పూట వస్తుంది కాబట్టి ఈ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా మనం ఈ పరిహారం చేసుకోవాలి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది రావటం అనేది మనం చూడగలుగుతాం. అలానే కాకుండా మనకు ఉండే ఇబ్బందుల నుంచి కూడా మనం బయటికి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. మనం ఇందులో ఇన్ని వస్తువులు అంటే చెప్పుకుంటాం కదా, అవన్నీ మీరు తెచ్చుకోవాల్సిన పనే లేదండి. కేవలం ఒక రెండు వస్తువులను తెచ్చుకోండి. ప్రతి పౌర్ణమికి మేము ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలండి అంటే కనుక తెచ్చుకుంటే మన సంపాదన పెరుగుతుంది, తెచ్చుకుంటే దైవానుగ్రహం లభిస్తుంది. ఇవన్నీ కూడా మనం ఎప్పుడు తెచ్చుకుంటూనే ఉంటాం. కానీ ముఖ్యంగా మనం ఏంటంటేనండి పౌర్ణమి తిథి రోజున తెచ్చుకుంటే చాలా మంచిదని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఆ రోజున తెచ్చుకోండి అంతే. అంటే ఆ రోజు తేవాలని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి కాబట్టి ఆ రోజున తెచ్చుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన వస్తువులో లక్ష్మీదేవికి అత్యంత ఇష్టకరమైన వస్తువు ఏదంటే గనక యాలకులు.
యాలకులు అంటే చాలా వరకు కూడా అండి ధనాన్ని ఆకర్షించే శక్తి వీటికి ఉంటాయన్నమాట. యాలకులకు నార్మల్గా చిన్న యాలకుల ప్యాకెట్ని కూడా మనం ఈ యొక్క పౌర్ణమి తిథి రోజున తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే ఖచ్చితంగా lakshmidevi anugraham కలుగుతుంది. lakshmidevi అనుగ్రహంతో మనకు చక్కటి యోగం అనేది కూడా ప్రాప్తించటానికి అవకాశం అనేది ఉంటుందని పండితులు చెబుతున్నారు. యాలకులంటే లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుంది. ఆ అమ్మవారికి యాలకాయలంటే చాలా ఇష్టం. ఈ రోజున మనం యాలకులను తెచ్చి అందులో నుంచి ఒక్క యాలకాయని తీసి లక్ష్మీదేవి పటం ముందు చక్కగా ఆవునేతితో దీపం పెట్టి అందులో యాలకాయ వేసి దీపం పెట్టుకుంటే ధనానికి సంబంధించిన సమస్యలు తీరిపోయి ధన ద్వారాలు తెచ్చుకొని ధనం ఆకర్షిస్తుందన్నమాట. లక్ష్మీదేవి కూడా మన ఇంటిని వదిలి వెళ్లకుండా మన ఇంట్లో అంటే ఆమె యొక్క ఆకర్షణ శక్తిని పెంచుతుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. యాలకాయలని తెచ్చుకోవటం వల్ల చాలా మంచిదన్నమాట. అలాగే కాకుండా యాలక్కాయని వేసి దీపం పెడితే ఇంకా మంచిది. ఆ దీపం కొండెక్కిన తర్వాత ఆ యాలక్కాయని ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఒక చెట్టు మొదట్లో వేయండి. తులసి మొక్క మొదట్లో మాత్రం వేయకండి. మిగతా చెట్లలో ఎక్కడ వేసినా మనకు మంచి శుభ ఫలితం వస్తుంది. యాలక్కాయ దీపం ఎప్పుడు కూడా అండి ధనాన్ని ఆకర్షిస్తుంది, ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇక రెండోది వచ్చేసి ఏంటంటే కనుకనండి పంచదార. పంచదార తెచ్చుకోవచ్చు. మనం ఏంటంటే నార్మల్గా వచ్చేసి తీపి పదార్థం ఏదైనా సరే ఈరోజు మనం ఇంటికి తెచ్చుకోవచ్చు. మనం ముఖ్యంగా ఎక్కువగా వాడేది పంచదార. మనం టీలల్లో అందులో వాడుతూ ఉంటాం కాబట్టి పంచదారను ఇంటికి తెచ్చుకోండి. పంచదార తీపి అంటే పదార్థం కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టకరమైనది అని కూడా శాస్త్రం చెబుతుంది. కాబట్టి పంచదారను కూడా మనం తెచ్చుకోవచ్చు. అంటే చంద్రకారకమైన వస్తువుగా కూడా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఈ తెలుపు రంగులో ఉండే పదార్థాలు చంద్రుడికి సంకేతంగా చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ రోజు మనకు పౌర్ణమి కావున ఈ రోజున మనం పంచదారని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఇదేంటంటేనండి సంపదను ఎప్పుడూ కూడా తరిగిపోనివ్వదనమాట. సంపదను ఏంటంటే చక్కగా నిలపటానికి ఉపయోగపడే పదార్థం కాబట్టి పంచదారను తెచ్చుకోవాలి. మనం ఎప్పుడు చెప్పుకుంటాం కదా, అంటే పంచదార రాగానే సారీ అండి జీతం రాగానే మనం ఏంటంటే ఉప్పులో పెట్టుకోవాలని. అలానే కాకుండా ఈ పౌర్ణమి తిథికి మనం పంచదార తెస్తే లక్ష్మీదేవి పటం ముందు కొంచెం పంచదార మనం ఏ నైవేద్యం పెట్టాం కదా, అగరబత్తులు వెలిగించి దీపం పెట్టుకున్న తర్వాత అప్పుడు ఏంటంటే మీరు కొంచెం ఒక ఒక రెండు స్పూన్లంత పంచదార, టీ స్పూన్లు ఉంటాయి కదా, అంత పంచదార లక్ష్మీదేవికి పెట్టండి. ఆ అమ్మవారు సంతోషించి మనకన్నీ కూడా తీపి వార్తలను మనకు అందేలాగా చేస్తుంది. మనకు ఏదైతే ధనం తరిగిపోతూ ఉంటుంది కదండి ఎక్కువగా, ఆ ధనాన్ని తరగనివ్వకుండా ఆపటానికి ఉపయోగపడుతుంది అనమాట. పంచదార నార్మల్గా ఏంటంటే కొంతమంది కావాలనే పౌర్ణమి తిథి రోజు తెచ్చుకుంటూ ఉంటారు. అలా తెచ్చుకోవడం చాలా మంచిది అంటే భావిస్తారు, అంటే శుభ సూచికంగా భావిస్తారని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలా పంచదారను తెచ్చుకోండి. గుర్తుపెట్టుకోండి, మనం ఇన్ని వస్తువులు అంటే చెబుతున్నారు కదండి, ప్రతి నెలలో చెప్తారు, ప్రతి నెలలో తెచ్చుకోవాలండి అంటే ప్రతి నెలలో తెచ్చుకోవాలండి. మనం ఎలాగో సామాన్లు అయిపోతే ఇంట్లో తెచ్చుకుంటూ ఉంటాం కదా, అలానే ఈ రోజున ముఖ్యంగా మీరు ఒక రోజు రెండు రోజులు ఆగి ఆ రోజు తెచ్చుకోండి. ఒకవేళ మీ ఇంట్లో ఉన్నప్పటికీ కూడా ఆ వస్తువుని మీరు తెచ్చుకోవాలనుకుంటే తెచ్చుకోవచ్చు, ఏమి కాదని శాస్త్రం అయితే చెబుతుందన్నమాట. ఇక మనం ఇక్కడ చెప్పుకునేది ఇంకొకటి ఏంటంటే కనుకనండి నెమలి ఈకలు.
మనం ఏంటంటేనండి మన పూజ గదిలో ఎప్పుడూ కూడా నెమలీకలు ఉండాలి. నెమలీకలు ఏంటంటే దైవానికి అంటే సాంకేతంగా చెప్పబడేవి ఇవి. అలాగే కాకుండా ఏంటంటేనండి మన ఇంట్లో ఈ నెమలీకలు ఉంచితే చాలా మంచిదనమాట. నెగిటివ్ ఎనర్జీ అనేది అధికంగా రాదు. అలానే కాకుండా పాజిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లో అనే మన ఇంట్లో జనరేట్ అవుతుంది. అలానే కాకుండా నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మన జీవితం అనేది మ్యాక్సిమం మ్యాక్సిమం మారటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కాకుండా నెమలీకలను మనము ఇంటికి తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో పెట్టుకుంటాం కదా, చిన్న చిన్నవైనా పర్వాలేదు తెచ్చుకోవాలి. తెచ్చుకొని మనం పూజ గదిలో ఒక చోట పెట్టుకుంటాం కదా నెమలికను, అలా వదిలేయకూడదు. మనం ప్రతిరోజు కాకపోయినా ఇలా పౌర్ణమి తిథి కానీ, లేదంటే వారానికి ఒకసారి కానీ, లేదంటే రెండు మూడు రోజులకు ఒకసారి కానీ, లేదంటే శుక్రవారం తిథి రోజున కానీ మనం ఏంటంటే ఈ నెమలీకలను అంటే తీసుకొని మన చేతిలో పట్టుకొని చక్కగా దైవానికి పటానికి గాలిని ఊపుతూ ఉండాలి. లేదంటే గాలిని ఇలా చూపుతూ ఉండాలి. అంటే గాలిని ఊపటం అండి. ఇలా కనుక దేవుడికి సేవ చేస్తే దేవుడు మనం కోరిన కోరికను తీరుస్తాడు. అంటే లక్ష్మీదేవి పటం ముందు కానీ, లక్ష్మీనారాయణ పటం ముందు కానీ, వెంకటేశ్వర స్వామి పటం, మన పూజ గదిలో ఉండే దేవతల పటాలు, దేవుళ్ళ పటాలకు మనం ఏంటంటే గాలిని విసురుతూ ఉంటే వారు మనని తొందరగా అనుగ్రహిస్తారు. మన కష్టాన్ని వారు గ్రహించుకోగలుగుతారు. దైవము మన యొక్క కష్టాన్ని తీరుస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలా మీరు ఆచరించండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. నెమలీకలే కదా అనుకుంటాం కానీ నెమలీకలకు అత్యంత శక్తి ఉంటుంది. మనం కొన్ని దేవస్థానాలలో చూస్తూ ఉంటాం కదా, గుడికి వెళ్ళిన దగ్గర అక్కడ ఏంటంటే నెమలీకలతో గాలి విసురుతూ ఉంటారు. అంటే దేవుడికి సేవ చేసినట్టు అనమాట. దైవానికి సేవ చేస్తే దైవం తిరిగి మనకు మంచి శుభ ఫలితం ఇస్తుంది. కాబట్టి దైవానికి మనం సేవ చేయాలని శాస్త్రం చెబుతుంది. చిన్న చిన్న నెమలికలైనా పర్వాలేదు, మనం పిల్లలు పుస్తకాల్లో పెట్టుకునేవైనా సరే పర్వాలేదు, అవైనా సరే తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుని మన వీలుని బట్టి మనం చేయాలి. రోజు చేయాలని రూల్ ఏమీ లేదు. రోజు చేస్తే మనకు మంచి శుభ ఫలితమే వస్తుంది. రోజు చేయలేమనుకునేవారు కనీసం శుక్రవారం, గురువారం ఇలా తిదివార నక్షత్రాలను చూసుకొని గాలి ఊపుతూ ఉంటే చాలా మంచి శుభ ఫలితం వస్తుంది. దేవుడికి సేవ చేసినట్టు దేవుడు మనం అంటే మన సేవని దేవుడు అందుకున్నట్టు అనమాట. కాబట్టి ఇలా ఆచరించండి. అలాగే కాకుండా పిల్లల పుస్తకాలలో కూడా ఈ నెమలికలని పౌర్ణమి తిథి రోజున కనుక పూజించి పిల్లల పుస్తకాల్లో పెడితే పిల్లలకు చదువు బాగా రావడానికి అవకాశం అనేది కూడా ఉంటుందని శాస్త్రవచనం. కాబట్టి ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటేనండి పసుపు ప్యాకెట్ని తెచ్చుకోండి. ఈ పసుపు ప్యాకెట్ని మనం ఇంటికి తెచ్చుకుంటే సాక్షాత్తు లక్ష్మీదేవిని ఇంటికి తెచ్చుకున్నట్టే, ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవిని ఉప్పుని అంటే ఇంటికి తెచ్చుకున్నట్టే. ఇవన్నీ మనందరికీ తెలిసిందే కదా. కాబట్టి ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోండి, పసుపుని ఇంటికి తెచ్చుకోండి. ఈ పసుపుని మనం ఎప్పుడు చెప్పుకున్నట్టే అండి, అంటే నార్మల్గా వచ్చేసి ఏంటంటే ఈ పౌర్ణమి తిథి కొంచెం శక్తివంతంగా వస్తుంది కదా, చాలా అంటే కొంచెం అతేంద్రియ శక్తులతో కూడి వస్తుంది. ఇది చాలా శక్తివంతమైన పౌర్ణమిగా శాస్త్రం చెబుతుంది. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా మీరు పసుపు అంటే ప్యాకెట్ని తెచ్చుకుంటారు కదా, తెచ్చుకున్న తర్వాత ఏంటంటే ఈ పసుపు ప్యాకెట్ని ఏంటంటే వంటల్లోకి వాడుకోకండి. కేవలం ఏంటంటే దైవానికి మాత్రమే వాడండి. అంటే దేవుళ్లకు పసుపు అంటే బొట్టు పెట్టడానికి, మనం ఆడవాళ్ళం అంటే పసుపుని చక్కగా కాళ్లకు రాసుకోవటానికి, పసుపుని అంటే పూజించుకోవటానికి వాడుకోండి. మనం పెట్టుకునేది వేరేది వాడుకోండి. చిన్న చిన్న ప్యాకెట్లు పది పది రూపాయలు పదిహేను రూపాయలు పెడితే చిన్న చిన్న వస్తూ ఉంటాయి. అది మన ఇష్టాన్ని బట్టి మీరు ఎంతనైనా సరే తెచ్చుకోండి. తెచ్చుకొని ఒకటి దేవుణ్ణి పూజించడానికి ఉపయోగించుకోండి. ఇంకొక పసుపు ప్యాకెట్ ఏంటంటే మనం చక్కగా కాళ్లకు పసుపు పట్టించుకోవటానికి, లేదంటే స్నానం చేసి నీటిలో వేసుకుని స్నానం చేయడానికి, ఏదైనా ఇబ్బంది అధికంగా ఉంటే మనము అంటే దైవాన్ని పూజించిన పసుపుని నీళ్ళలో వేసుకుని స్నానం చేస్తే అలాంటి ఇబ్బందుల నుంచి మనం బయటికి రావటానికి కూడా అవకాశం అనేది ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. కాబట్టి ఇలా విధి విధానాలను ఖచ్చితంగా ఆచరించండి. మీరు పంచదారకి బదులు ఏంటంటే బెల్లాన్నైనా సరే ఈ రోజు ఇంటికి తెచ్చుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఉప్పుని, ఇంకా ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే ఇక మనకు మంచి శుభ ఫలితం వస్తుంది. మనకేంటంటేనండి సముద్రం నుంచి కదా ఉప్పు పుడుతుంది, సముద్రం నుంచి ఉప్పు అంటే పుడుతుంది కాబట్టి సముద్రం ఉప్పుని మనం ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. దీన్ని రాక్ సాల్ట్, కళ్ళుప్పు, దొడ్డుప్పు ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. కాబట్టి ఈ ఉప్పుని మీరు ఇంటికి తెచ్చుకుంటే మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి రాళ్ల ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకోండి. మేము ఇవేవి కూడా తెచ్చుకోలేమండి, ఇవన్నీ కూడా తెచ్చుకునేంత మాకు వీలు ఉండదండి, మాకు అంత సమయం ఉండదండి అనుకునేవారు కనీసం గుర్తుపెట్టుకోండి, ఒక పావు కిలో పంచదార, ఒక ఉప్పు ప్యాకెట్ని తెచ్చుకుంటే సరిపోతుంది. లేదంటే ఒక కళ్ళు ఉప్పు ప్యాకెట్ అంటే రాళ్ల ఉప్పు, గల్లుప్పు అంటాం కదా, ఆ రాక్ సాల్ట్ని ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే సరిపోతుంది. ఇలా మీరు ఈ వస్తువుని ఇంటికి తెచ్చుకోండి, ఇక సరిపోతుంది. మీ సుడి తిరిగిపోతుంది, మీకు కావలసినంత ఐశ్వర్యం వస్తుంది, చాలా అద్భుతమైన ఫలితాలను మీరు చూస్తారు. పౌర్ణమి తిథి రోజున ఇలా లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులని కనుక మనం ఇంటికి తెచ్చుకున్నట్టయితే అమ్మవారు అనుగ్రహించి కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది, చక్కటి యోగాన్ని మనకు ప్రసాదిస్తుంది. అలానే కాకుండా దైవ అనుగ్రహంతో సమానమైన ఈ వస్తువులని కనుక మనం ఇంటికి తెచ్చుకున్నట్టయితే దేవుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం మనకు కలగటానికి కూడా అవకాశం ఉంటుందని పండితులు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఇలా ఆచరించేసి చక్కటి శుభ ఫలితాలను పొంది ఈ వస్తువులని అంటే ఇంట్లో పెట్టుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈ వస్తువులను మీరు ఇంటికి తెచ్చుకున్న తర్వాత, లేదంటే మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏదైనా సరే తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకొని పూజిస్తారు కదా, అలాంటప్పుడు ఏంటంటే ధనం ఇంకా రెట్టింపు అవ్వాలన్నా, ధనానికి సంబంధించిన సమస్య తొలగిపోవాలన్నా, డబ్బు బాగా రావాలన్నా, డబ్బు లేదని మీరు బాధపడుతున్నా, అలాగే కాకుండా డబ్బు కోసం చాలా ఇబ్బంది పడిపోతున్నా సరేనండి, ఈ పరిహారం చేయండి. ఈ వస్తువులను తెచ్చేసి పూజ గదిలో పెట్టి పూజించుకొని ఆ తర్వాత వాటిని మనం వాడుకోవచ్చు. అలా వాడుకునేటప్పుడు ఏంటంటే పరిహారం చేస్తే వాటికి బదులుగా ఇంకా మనకు రెట్టింపు అవుతుంది, మన సంపాదన చక్కటి యోగం ప్రాప్తిస్తుంది, చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటానికి అవకాశం ఉంటుంది. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, పసుపు బదులు ఏంటంటే పసుపు కొమ్ముల్ని కూడా మనం ఇంటికి తెచ్చుకోవచ్చు. రెండు పసుపు కొమ్ములు ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదనమాట. ఈ పసుపు కొమ్ముల్ని మనం ఇంటికి తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక పదకొండు యాలకులు, రెండు పసుపు కొమ్ములండి. ఇందులో చిటికెడంత కుంకుమ, పసుపు, కొన్ని అక్షంతలు, కొంచెం గంధము, ఆ తర్వాత కొంచెం కర్పూరం పెట్టండి. ఇవన్నీ కూడా కలిపి చక్కగా ఇవన్నీ కూడా కలిపేయండి. కలిపేసిన తర్వాత వీటిని ఒక మూటలాగా కట్టండి. కట్టిన తర్వాత ఈ మూటని ఒక దైవ రూపంగా భావించండి. భావించి దీపము ధూపము చూయించి, అంటే అగరబత్తులు ధూపం చూయించండి, దీపం మనం పెడతాం కదా ఆ దీపం చూయించండి, సరిపోతుంది. అలా చూపించిన తర్వాత ఏంటంటే ఈ మూటనండి మీరు ఏదైనా వ్యాపారం చేస్తున్నారనుకోండి, అంటే మీకు బట్టల షాపు, కిరాణం షాపు ఏదైనా సరేనండి, ఇక మీరు వ్యాపారం చేస్తున్నారు, వ్యాపారంకి మాకు అసలు కూడా ఇబ్బంది చాలా ఎక్కువగా ఉంది, ఇబ్బంది పడిపోతున్నాం అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే వ్యాపారం చేసే సంస్థలో ఈ మూటని పెట్టవచ్చు. అలా పెడితే మన వ్యాపారం బాగా సాగుతుంది, మనకు ఇబ్బంది అనేది ఉండదు, చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు తెలియజేయడం జరుగుతుంది. ఈ రోజున ఈ మూట కట్టేటప్పుడు ఖచ్చితంగా లక్ష్మీనారాయణ యొక్క పటం ముందు పెట్టుకుని మనం పూజ చేసుకోవాలి. అలా కనుక పూజ చేసుకుంటే మనకు చక్కటి యోగం అనేది ప్రాప్తించి లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం అనేది కలగటానికి అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవికి పౌర్ణమి తిథి అంటే ఇష్టం కాబట్టి ఈ రోజున అమ్మవారికి ఇష్టమైన పదార్థాలతో కానీ అమ్మవారికి ఇష్టమైన వస్తువులతో కానీ పరిహారము చేసిన పని చేసుకున్న ఆ లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులని మన ఇంటికి తెచ్చుకున్నా మనకు చక్కటి శుభ ఫలితం అనేది వచ్చేసి మన జీవితం అనేది మారిపోవటానికి అవకాశం ఉంటుందని పండితులు అంటే చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ పౌర్ణమి తిథిని ఇలా మీరు చక్కగా వాడుకొని చక్కటి శుభ ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఇది చాలా అద్భుతమైన పౌర్ణమి కాబట్టి ఈ రోజున ఒక విధి విధానాన్ని ఆచరించేసి చక్కగా ఏంటంటేనండి ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇన్ని తెచ్చుకోలేని వారు కనీసం పది రూపాయలు పెట్టి పసుపు ప్యాకెట్ని తెచ్చుకున్న లక్ష్మీదేవి సంతోషించి మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత ఈ పరిహారం ఏంటంటేనండి, మనం ఏదైనా వాహనం చిన్న వాహనం నడుపుతున్నా సరే, ఉదాహరణకు మనం ఆటో నడుపుతున్నాం అనుకోండి, మా భర్త ఇప్పుడు ఆటో నడుపుతున్నాడండి ఉదాహరణకు, ఆ ఆటోలో కూడా ఈ మూటని కట్టి పెట్టుకోవచ్చు. ఎందుకంటే దైవ స్వరూపమైన మూట కాబట్టి ఈ మూట ధనాన్ని రెట్టింపు చేస్తుంది, మన వ్యాపారం బాగా సాగేలాగా చేస్తుందన్నమాట. మీకు చిన్న వ్యాపారం ఉన్నా పెద్ద వ్యాపారం ఉన్నా అండి పరిపూర్ణ నమ్మకంతో అంటే మాకు చక్కగా యోగం ప్రాప్తిస్తుంది, మేము చక్కగా యోగాన్ని అంటే పొందగలుగుతాము, యోగం అనేది మాకు పడుతుంది అనుకునేవారు తప్పనిసరిగా ఇలా మూట కట్టండి. చాలా ఈజీ పరిహారం. ఒక వస్త్రం తీసుకుంటాము, ఏ వస్త్రమైనా పర్వాలేదు, కానీ నలుపు రంగు వస్త్రాన్ని అయితే వాడకూడదు. అలా వస్త్రాన్ని పరిచి చక్కగా దీపం పెట్టుకున్న అనంతరము మనం ఏంటంటే అందులో రెండు పసుపు కొమ్ములు, పదకొండు యాలకులు, కాస్త అంటే కర్పూరం, ఆ తర్వాత మీ దగ్గర ఒకవేళ పచ్చ కర్పూరం లేకపోతే నార్మల్గా ఒక ఐదు కర్పూర బిళ్ళలు పెట్టుకోండి సరిపోతుంది. చిటికెడు కుంకుమ, పసుపు, గంధము, అలాగే కొన్ని నక్షత్రాలు పోసేసి మూట కట్టి ఆ మూటని లక్ష్మీనారాయణ పటం ముందు కానీ లక్ష్మీదేవి పటం ముందు కానీ పెట్టుకొని దీపధూప నైవేద్యాలతో పూజ చేసుకుని ఆ తర్వాత ఆ మూటని మనం వ్యాపారం చేసే స్థలాల్లో దాచుకోవడం అంతేనండి. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం చాలా బాగుంటుంది. ఇదేంటంటే మనకు మూడు నెలల వరకు కూడా చెక్కు చెదరకుండా ఉంటుంది. మూడు నెలల తర్వాత తీసి పడేసి మళ్ళీ పౌర్ణమి తిథి రోజు యాజ్ it ఈజ్గా పరిహారం చేసేసి మనం వ్యాపారం చేసే స్థలాల్లో పెట్టుకోవాలి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది.